హాయ్ హాయ్ అండి. వేసవి కాలం వచ్చేస్తోంది. ఎండలు కొద్ది కొద్దిగా ముదురుతున్నాయి. అధిక ఉష్ణోగ్రతలను తట్టుకోవడానికి మన ఆహార విహారాలను మార్పు చేసుకోవాలి. శరీరానికి చలువ చేసే ఆహార పదార్థాలను తీసుకోవాలి. అదెలాగో చూద్దామా? మంచి నీళ్లు. నీళ్లు కొద్ది కొద్దిగా చప్పరించి తాగడం వలన మన నోటిలో ఉన్న లాలాజలంతో కలిసి శరీరంలో ఉన్న వేడిని తగ్గిస్తుంది. రెండవది మజ్జిగ. ఒక గ్లాస్ పెరుగుకు 8 గ్లాసుల నీళ్లు కలిపి పల్చగా మజ్జిగ చేసి కొద్దిగా ఉప్పు, కొంచెం నిమ్మరసం కలిపి తాగడం వల్ల శరీరంలో వేడి తగ్గుతుంది. మూడవది బార్లీ నీళ్లు. బార్లీ గింజలను కొంచెం రవ్వగా మిక్సీలో పట్టి ఒక 2 స్పూన్ల బార్లీ గింజలకు 1 లీటర్ నీళ్లు పోసి కాసేపు మరిగించి ఆ నీటిని వడపోసి అందులో కొంచెం ఎలక్ట్రాల్ పౌడర్ కలుపుకుని తాగవచ్చు. చాలా తొందరగా చలువ చేస్తుంది. శక్తి కూడా వస్తుంది. నీరసం తగ్గిపోతుంది. ఎండ దెబ్బ తగిలినప్పుడు ఇది చాలా బాగా పనిచేస్తుంది. సబ్జా గింజలు. సబ్జా గింజలు నీటిలో నానపెడితే చక్కగా ఉబ్బుతాయి తెల్లగా. అవి నీళ్లలో కలుపుకొని తాగవచ్చు. ఎప్పుడైనా ఎన్నిసార్లైనా తాగవచ్చు. చలువ చేస్తుంది. బాదం బంక. బాదం బంక, తుమ్మ బంక రెండు ఒకే తీరుగా కనిపిస్తాయి. రెండింటికి తేడా ఏమిటంటే ఒకటి నీళ్లలో కరిగిపోతుంది నానపెట్టినప్పుడు. బాదం బంక మాత్రం ఉబ్బుతుంది. కొంచెం పెడితే చాలా ఎక్కువ అవుతుంది. ఇది రాత్రి నానపెట్టి ఉదయాన్నే నీళ్లలో కలుపుకుని తాగవచ్చు. పాయసం చేసుకుని తినవచ్చు. సేమియాలో వేసుకుని తినవచ్చు. ఎలా అయినా వాడుకోవచ్చు. కాస్త చక్కెర కలుపుకుని కూడా తినొచ్చు. చలువ చేస్తుంది. సుగంధ పాలు రక్తశుద్ధి కూడా జరుగుతుంది. ఇది తాగడం వల్ల చర్మ వ్యాధులు కూడా తగ్గిపోతాయి. ఏదైనా చర్మ వ్యాధులతో బాధపడేవారు వేడి చేసి చర్మం బాగా దురద వచ్చేటప్పుడు ఇది క్రమం తప్పకుండా తాగడం వల్ల వేడి తగ్గి చర్మంలో ఉన్న వేడి, దురద, మంట కూడా తగ్గిపోతుంది. వట్టి వేర్ల షర్బత్. ఇది కూడా నన్నారి సోడాలాగే ఉంటుంది. చక్కగా చలువ చేస్తుంది. దీని రుచి చాలా బాగుంటుంది. వేడి చేసి యూరినల్ ఇన్ఫెక్షన్స్ వచ్చిన వాళ్ళకి ఇది చాలా మంచి మందు. నీళ్లలో కానీ సోడాలో కానీ కలుపుకొని తాగవచ్చు. మారేడు షర్బత్. ఇది కూడా నన్నారి వట్టివేలు లాగానే. మారేడు అంటే బిల్వ, బిల్వ పండుతో చేసిన రసం అన్నమాట. ఇది పైల్స్ ఉన్న వాళ్ళకి చాలా బాగా పనిచేస్తుంది. వేడి బాగా తగ్గిస్తుంది. పైల్స్ ద్వారా విరోచనంలో రక్తం పోతుంటే ఇది నీళ్లలో కానీ సోడాలో కానీ కలుపుకు తీసుకోవాలి. అప్పుడు శరీరానికి చలువ చేస్తుంది. రక్తం పడే సమస్య ఆగిపోతుంది. సగ్గుబియ్యం జావ. సగ్గుబియ్యాన్ని పాలు పోయకుండా పల్చగా జావ చేసుకుని అందులో చక్కెర కలుపుకుని తాగవచ్చు. చాలా తొందరగా చలువ చేస్తుంది. రాగి జావ. రాగి జావలో మజ్జిగ కలుపుకుని కొద్ది కొద్దిగా రోజూ తాగితే చలువ చేస్తుంది. విన్నారు కదా, ఇవన్నీ పాటించినట్లయితే ఈ వేసవిలో వడదెబ్బ కొట్టకుండా చక్కగా గడిపేయవచ్చు. ఏమంటారు?